డిసిసిబి జిల్లా డిసిసిబి ఉపాధ్యక్షులు గోవిందరాజు గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. సీనియర్ నాయకులు మాజీ.
భారతదేశాన్ని సర్వసత్తక సౌభాగ్యాన్ని సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ధర్మము, ఆరాధనతో కూడిన స్వేచ్ఛ స్వతంత్రాలను ఆస్తులతోనూ అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు అందరిలో వ్యక్తి భావాన్ని, దేశ సమగ్రతను తప్పక తీసుకొచ్చే సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్ట పూర్వకంగా నిర్మించుకొని రాజ్యాంగ పరిషత్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఆరో తేదీన ఆమోదించబడింది. చట్టబద్ధం చేసుకొని మాకు మేము సమర్పించుకుంటున్నాము. జై భారత రాజ్యాంగం, జై అంబేద్కర్, జై భీమ్.
పార్టీ ఆధ్వర్యం లోపల మహాత్మా గాంధీ గారు విభిన్నమైనటువంటి మనస్తత్వాలు, కులాలు, మతాలు ఉన్నటువంటి సువిశాలమైనటువంటి భారతదేశం లోపల ఏ విధంగా తెల్ల దొరలైనటువంటి బ్రిటిష్ వాళ్ళని మన దేశం నుంచి తరిమి కొట్టాలన్నది అహింసాయుతంగా మంచి కార్యక్రమాన్ని తీసుకొని ఎన్నో సత్యాగ్రహాలు చేపట్టి మన దేశానికి స్వాతంత్రం తీసుకోవడానికి అప్పుడు మోతీలాల్ నెహ్రూ అని చాలా పెద్ద శ్రీమంతుడు, అలహాబాద్ లోపల, ఉత్తరప్రదేశ్ రాష్ట్రం లోపల కోట్ల ఆస్తులు కలిగినటువంటి స్వాతంత్ర సమర యోధుడు మోతీలాల్ నెహ్రూ గారు. ఆ మోతీలాల్ నెహ్రూ గారు ఎట్లయితే మనం స్థానిక సంస్థలకు ఖర్చు పెడతామో మన దేశ స్వాతంత్రం గురించి డబ్బులు ఖర్చు పెట్టడం జరిగింది. మన దేశానికి స్వాతంత్రం తీసుకోవడానికి సొంత ఆస్తులను కూడా అమ్మి కృషి చేయడం జరిగింది. ఆ విధంగా తన కొడుకును కూడా ముందు పెట్టి యుద్ధ రంగంలో బ్రిటిషర్లతో పోరాటం చేయడానికి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారిని ముందు పెట్టి పోరాటం చేయడం మూలంగానే పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు పది సంవత్సరాలు జైలు జీవితం గడపడం జరిగింది. ఆ విధంగా జైలు జీవితం గడిపి ఆ రోజు స్వతంత్ర సమర యోధులు సర్దార్ పటేల్ గారు కానీ, వల్లభాయ్ మన బాలగంగాధర్ తిలక్ గారు కానీ, సుభాష్ చంద్రబోస్ గారు కానీ, ఇలాంటి ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులందరినీ కూడా కూడబెట్టి పోరాటం చేసి మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధానిగా అందరూ కలిసి జవహర్లాల్ నెహ్రూ గారికి అవకాశం ఇచ్చారు. జవహర్లాల్ నెహ్రూ గారు మన రైతుల యొక్క వెన్నెముక సాగునీటి ప్రాజెక్టులను గ్రహించి మన నాగార్జున సాగర్ ప్రాజెక్టు ప్రారంభానికి వచ్చినప్పుడు ఈ యొక్క సాగునీటి ప్రాజెక్టులే ఆధునిక దేవాలయాలు అని చెప్పి ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పడం జరిగింది. ఆ విధంగా పంచవర్ష ప్రణాళికలు తయారు చేసి హరిత విప్లవం తీసుకొచ్చి భూ సంస్కరణలు చేపట్టి భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములని పేదలకు, schedule caste, schedule tribe, backward classes, womens ఎంతో మందికి రిజర్వేషన్లు కల్పించి భూముల పైన హక్కులు కల్పించి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయడంలో డ్రాఫ్టింగ్ కమిటీ సభ్యులుగా ఉండడమే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కొన్ని ప్రాంతాల లోపల చరిత్రను తప్పుగా కూడా చెప్తున్నటువంటి సందర్భాలు ఇంతకుముందు తమ్ముడు భరత్ చెప్పడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాంగ్రెస్ పార్టీలో అంతర్భాగం, కాంగ్రెస్ పార్టీ అపాయింట్ చేసినటువంటి డ్రాఫ్టింగ్ కమిటీలో సభ్యుడు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రిగా పనిచేసిండు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి ఎవ్వరం కూడా మనం మర్చిపోలేం. ఆ రోజు మహిళలకు ఓటు హక్కు లేదు, కొన్ని కులాల వాళ్ళకు లేదు, కేవలం కొద్ది మంది అగ్రవర్ణాల వాళ్ళకు, బాగా చదువుకున్న వాళ్ళకు వాళ్ళకే ఓటు హక్కు కలిగినటువంటి సమ పరిస్థితులు ఉంటుండే. కానీ అవన్నీ కాదని సమానత్వం ఉండాలని, ప్రజాస్వామ్యం ఉండాలని, అందరూ సమానంగా ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మంచి రాజ్యాంగాన్ని మనకు అందించడం మూలంగానే మనమందరం కూడా ఈరోజు ఇంత సంతోషంగా ఇంత సుఖంగా ఉండగలుగుతున్నామంటే దానికి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్న విషయాన్ని మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అదే విధంగా రాజ్యాంగాన్ని రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ రోజు ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు అమిత్ షా ఏ విధంగా అగౌరవపరిచింది అన్నది ఇంతకు ముందు మన పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గారు చెప్పారు.
మీరు అంబేద్కర్ అంబేద్కర్ అని ఏమంటున్నారు? అంబేద్కర్ బదులు మీరు దేవుణ్ణి స్మరించండి అని చెప్పి కూడా వాళ్ళు మన అంబేద్కర్ ను అవమానపరిచే విధంగా బీజేపీ మంత్రి అమిత్ షా మాట్లాడడం అన్నది మనం ఎవరం కూడా మర్చిపోలేదు. ఇలాంటి సందర్భం లోపల మన పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, leader of the opposition Rahul Gandhi గారు మనకు దశ దిశ నిర్దేశం చేసి అన్ని రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులను కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా పిసిసి అధ్యక్షులను రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారికి ఆదేశాలు ఇచ్చినారు. మీరు పల్లె పల్లెకు వెళ్ళాలి, పల్లె పల్లెలో చెప్పాలి, గాంధీ మహాత్ముడు కాంగ్రెస్ పార్టీలో ఉండే, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేసిండు. ఆయన రాష్ట్ర రాజ్యాంగాన్ని బీజేపీ వాళ్ళు కాల రాస్తున్నారు. మేమే దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినాం. ఈ రోజు బండచెర్లో ఉన్నటువంటి స్కూళ్ళు కానీ, బండచెర్లో కరెంట్ వచ్చిందంటే కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పాలన మూలంగానే వచ్చింది తప్ప ఈ బీజేపీ వాళ్ళ మూలంగా రాలేదు అన్న విషయాన్ని కూడా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బీజేపీ నాయకులు ఎవరు కూడా జైలు జీవితం గడపలే, ఏ బీజేపీ నాయకుడు కూడా జైల్లో ఉండలే దేశ స్వాతంత్రం గురించి. కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులే దేశ స్వాతంత్రం గురించి పోరాటం చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయం ఈ రోజుల్లో యువత, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో
సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకున్నటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలతో కూడిన స్వేచ్ఛ స్వతంత్రములను ఆస్తులతోనూ అవకాశములను సమానత్వమును చేకూర్చుటకు అందరితో వ్యక్తి గౌరవాన్ని, దేశ సమగ్రతను తప్పక తీసుకొచ్చే సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని రాజ్యాంగ పరిషత్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఆరో తేదీన ఆమోదించబడింది. చట్టబద్ధం చేసుకొని మాకు మేము సమర్పించుకుంటున్నాము. జై రాజ్యాంగం, జై అంబేద్కర్, జై మహాత్మా గాంధీ.
లక్షల రూపాయలు పెట్టి బీటీ రోడ్డు, డాంబర్ రోడ్ అయిపోయడం జరిగింది. ఎందుకంటే నేను ఒక రోజు వచ్చిన మన కామన్పల్లి నుంచి శ్రీనివాస్ రెడ్డి అని టీచర్ నోడు టీచర్ నోడు అయితే గిరి ప్రదర్శన చేయాలి సార్ అని చెప్పాడు. గిరి ప్రదర్శన అంటే తెలుసు కదా, నరసింహారెడ్డి, నరసింహారెడ్డి చరిత్రాత్మకంగా సుభాన్ రెడ్డి సాబ్ మన బండెచర్ల కిందనే ఈ గ్రామం కూడా ఉండే. వెనకటికి ఎట్లుంటుండే, ఐదారు ఊర్లు ఉంటుండే. మా శివడిపల్లి కింద గూడూరు ఉంటుండే, దోర్నాలపల్లి ఉంటుండే, అప్పుడు ఇవన్నీ కూడా ఐదారు ఊర్లు ఉంటుండే అప్పుడు వెనకటి కూడా. అట్లా అట్లా ఇది కూడా మన అప్పుడు వెనకటికి బండెచర్ల కింద ఉన్నప్పుడు ఈ యొక్క గ్రామం కింద ఎట్లా ఉండే అనేది కూడా చరిత్ర కూడా మన పెద్ద మనుషులందరూ కూడా తెలుస్తుంది. కాబట్టి మళ్ళొకసారి మన యూత్ కు భరత్ లాంటి వాళ్ళకి తెలియదు కాబట్టి అది కూడా తెలుసుకునే అవకాశం మన భీమిరెడ్డి గారు ఎక్కడ పోయినా సరే చరిత్ర అంతా గుర్తు చేస్తున్నాడు, ఆయన కనెక్ట్ చేస్తున్నాడు. పాత తరం కొత్త తరం మధ్య ఒక వారధిలాగా భీమిరెడ్డి గారు చరిత్ర అంతా కూడా మనకు మంచిగా తెలియజేస్తున్న విషయాన్ని తెలియజేస్తూ, అదే విధంగా మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారు ఇచ్చారు. ఈ యొక్క బీజేపీ వాళ్ళు స్వతంత్ర ఉద్యమంలో కూడా ఎక్కడ కూడా పాల్గొనలేదు, వాళ్ళ ఒక వ్యక్తి కూడా జైల్లో లేడు. చరిత్రలో ఎక్కడ కూడా బీజేపీ వాళ్ళ వ్యక్తి జైల్లో ఒక్కరు కూడా లేరు. మహాత్మా గాంధీ గారి నేతృత్వం లోపల జవహర్లాల్ నెహ్రూ గారు, బాలగంగాధర్ తిలక్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వీళ్ళందరూ కూడా కలిసి స్వాతంత్రం రావడానికని, అది కూడా శాంతియుతంగా స్వాతంత్రం తీసుకోవడానికని అలుపెరగని పోరాటం సాధించి బ్రిటిష్ తెల్ల దొరలను కూడా తరిమి కొట్టడం జరిగింది. అలాంటి నేపథ్యం లోపలనే మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ వచ్చిన తర్వాత ఎన్నో సంస్కరణలు, దాంట్లో మొట్టమొదటిది భూ సంస్కరణలు. ఎందుకంటే రెక్కాడితే డొక్కాడని పేద జనానికి దున్నుకోవడానికి భూమి ఉంటేనే మన పంట మన ఇంటికి వస్తుంది, మన పంట మన ఇంటికి వస్తేనే మన నోట్లకు ముద్ద పోతుంది, లేకపోతే పోదు. కాబట్టి కాంగ్రెసే భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములను స్వాధీనం చేసుకొని దానికి లిమిట్ పెట్టి ఆ లిమిట్ కంటే ఎక్కువ భూములు ఏమున్నా సరే గవర్నమెంట్ తీసేసుకొని ఎస్సీలకు, ఎస్టీలకు, గిరిజనులకు, బీసీలకు, మైనార్టీలకు, ఈ విధంగా పేద వర్గాల వాళ్ళందరూ కూడా భూములు తలా ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు, రెండు ఎకరాలు పంచిపెట్టింది ఆ రోజు. పంచిపెట్టే పట్టుకనే మనం ఈరోజు బట్ట కట్టి ఇంత సంతోషంగా ఉండి, మా వెంకటయ్య చెప్పిండు ఆ పార్టీ అధ్యక్షుడు, వాళ్ళ ఊర్లో చిన్నయ్య అని ఆయన దోస్తే ఉండే, చిన్నయ్య నాకు కల్పిస్తుండే అప్పుడు. ఆ చిన్నయ్య కొడుకు గ్రూప్ వన్ ఆఫీసర్ నా తమ్ముని కొడుకు అనుకుంటా కదా, తమ్ముని కొడుకు ఏం పేరు, తమ్ముని పేరు అంజలయ్య, చిన్న అంజలయ్య కొడుకు గ్రూప్ వన్ ఆఫీసర్ అయ్యిండు. గ్రూప్ వన్ ఆఫీసర్ అంటే ఏంది, దశల వారీగా కలెక్టర్ అవుతాడు. ఐఏఎస్ కూడా కన్ఫర్ట్ ఇచ్చేస్తారు వాళ్ళకు. రిటైర్మెంట్ కు పది రోజులు పదిహేను ముంగల్నే ఐఏఎస్ అని రాసుకోవచ్చు వాళ్ళు. అంటే ఒక అబ్బాయి గ్రూప్ టూ వచ్చింది, మన పేరు రవీందర్ కొడుకు, ఏం పేరు పిల్లడికి ఏం చేసారు ఏం కథ అన్నది తెలుస్తలేదు. సోషల్ మీడియాలో బీజేపీ వాళ్ళు ఏదో అడ్డదొడ్డం ఏదో పెడితే అదే నిజం అనుకుంటున్నారు, అవన్నీ అబద్ధాలు. బీజేపీ పార్టీ వాళ్ళు ఎవరు కూడా మన దేశ స్వతంత్ర పోరాటంలో లేరు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అయితే అసలుకే లేరు అనుకోవాలి. వాళ్ళు అంత మోసపూరితమైనటువంటి పార్టీ అది. దళితుని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి చేయలేదు, దళితులకు మూడెకరాలు ఇస్తామని చేయలేదు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తే విలీనం చేస్తామని చేయలేదు.
జర ఆగుండి అమ్మా, జర ఆగు,
ఎన్ని అబద్ధాల పునాదుల మీదే బీఆర్ఎస్ పార్టీ పుట్టింది కాబట్టి పదేళ్లల్లా ఈ విధంగా పార్టీ పడిపోయిందన్న విషయాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మన కాంగ్రెస్ పార్టీ మన ఊర్లలో కరెంట్ ఇచ్చింది. తల్లి ఒక్క నిమిషం అమ్మా, ఇక్కడ ఇక్కడ చూడమ్మా బీబీ, ఇద్దరు దేకో మేరే తరఫు దేకో బీబీ.
జర ఆగమ్మా.
మన కాంగ్రెస్ పార్టీ మన ఊర్లలో కరెంట్ ఇచ్చింది, మన కాంగ్రెస్ పార్టీ ఊర్లలో స్కూళ్ళు తెరిచింది, మన కాంగ్రెస్ పార్టీ అంగన్వాడీ వ్యవస్థ తీసుకొచ్చింది, డ్వాక్రా సంఘాలను తీసుకొచ్చింది. కాంగ్రెస్ పార్టీ లేనిది ఏ ఊర్లో కూడా ఏ అభివృద్ధి లేదమ్మా. అలాంటి కాంగ్రెస్ పార్టీ అంచెలంచెలుగా వస్తూ ఈ రోజు ఏ పరిస్థితికి వచ్చిందంటే, మన బొమ్మరెడ్డిపల్లిలో వాళ్ళు చెప్తుండే, మా ఊర్లో వెనకటికి సార్ దసరా పండుగకు దీపావళి పండుగ ఏమైనా ఉంటే సన్న బియ్యం తీసుకొచ్చి అప్పుడు వంట వంట చేస్తుంటే మేము. ఇట్లా రోజు సన్న బియ్యం లేకుంటుండే అప్పుడు వెనకటికి దొడ్డు బియ్యమే. ఇక పొద్దుగల పూట అయితే అంబలి పజ్జొన్న రొట్టెలు బెంచ్ మీద వేసినాయి, అదే తినిపోవాలి. ఆ తాయిద రొట్టెలు తాయిద రొట్టెలు ఉంటుండే అప్పుడు. కానీ ఇప్పుడు పరిస్థితి సన్న బియ్యం మనం మూడు పూటల కూడా సన్న బియ్యం మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా లేకుండా ఒక్కొక్కరికి ఆరు కిలోలు, ఇంట్లో నలుగురు ఉంటే ఇరవై నాలుగు కిలోలు. నేను మొన్న కమలమ్మ అని పొడూరులు ఇచ్చిన ముప్పై ఆరు ఇచ్చిన, వాళ్ళ ఇంట్లో ఆరుగురు ఉన్నారంట, ఆరుగురు ఉన్నందుకు ముప్పై ఆరు కిలోల బియ్యం ఇచ్చిన నేను మొన్న పూడూరులో. కాబట్టి ఇట్లాంటి మంచి పథకాలను తీసుకొచ్చి గతంలో కూడా బొమ్మరెడ్డిపల్లిలో ఇండ్లు కట్టినాం. ఎన్ని కట్టినాం తమ్మి ఇండ్లు గతంలో? అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లా ఇండ్లు కట్టినాం కదా. ఆ మన తమ్ముడు చెప్తున్నాడు ఏంటంటే రెండు వందల ఇరవై ఇండ్లు అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు శాంక్షన్ కావడం జరిగింది అన్న విషయాన్ని చెప్తున్నాడు. ఇండ్లు అప్పుడు మన గ్రామానికి బొమ్మరెడ్డిపల్లికి. ఇప్పుడు మళ్ళీ ఇండ్లు కట్టడానికి వచ్చినాం మీ దగ్గరికి. కాంగ్రెస్ అంటే నిజం చెప్తుంది, అబద్ధం చెప్పదు. బీఆర్ఎస్ వాళ్ళు ఒక్క ఇల్లు కట్టలే. కట్టిన మీ బీఆర్ఎస్ వాళ్ళు ఇల్లు ఒక్క ఇల్లు యాది కట్టలే. ఒక్క ఇల్లు ఈయన కాదమ్మా, కుల్కచర్ల మండలంలో కట్టలే, పరిగి నియోజకవర్గంలో కట్టలే. మనం కట్టనీకనే వచ్చినాం ఈరోజు. తొందరగా మీరు బున్యాది తీయండి, బున్యాది తీయండి. టెంకాయ కొడతారు మన నాయకులంతా కూడా వచ్చి మొత్తం ముగ్గు ఒప్పించేసి టెంకాయ కొడతారు. అదే పని మీదనే మీ ఊర్లో చెప్పనీకి వచ్చినాం. మీరు నాయకులంతా కూర్చొని ఎవరెవరికి ఇల్లు లేవో లిస్టు తయారు చేయండి. తయారు చేసి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో గరీబోళ్ళు అవో గట్ల మొత్తం రేకులు పెట్టుకున్నారు ఇంటికి, తెలుసు కదమ్మా, కసోంటోళ్ళకి ఇవ్వండి. బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి వద్దు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి కాదు, గరీబ్ వాళ్ళకి చూసి వాళ్ళ ఇండ్లు సెలెక్ట్ చేసి మాకు ఇవ్వండి. తప్పకుండా వాళ్ళకి ఇండ్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా తీసుకుంటామన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా రేషన్ కార్డులు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఎందుకంటే ఏ పథకానికి అప్లై చేయాలన్నా ఫస్ట్ రేషన్ కార్డు ఇవ్వమంటారు, రేషన్ కార్డు లేకుంటే ఎట్లా? కాబట్టి రేషన్ కార్డులు కూడా ఇందిరమ్మ గ్రామ కమిటీ సభ్యులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. మన అందరు కూడా లిస్టు తయారు చేసి ఇస్తే మీకు రేషన్ కార్డ్స్ ఎన్ని కావాలంటే అని ఇస్తాం. మా అనంతసాగర్ నుంచి మహేష్ మాత్రం అది ఏదో నక్కతోక దొక్కినట్టు దొక్కిండా బాబు, ఎట్లా దొక్కిండేమో తెలియదు. వాళ్ళు దశల వారీగా అందరికీ కూడా మీకు ఏం కావాలన్నా ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ దశల వారీగా ఇస్తాం. అదేవిధంగా ముఖ్యంగా మహిళా సంఘాల వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు కొత్త సంఘాలు కూడా ఎన్నికలు అవుతున్నాయి. కొత్త సంఘాలు మనోళ్ళు వల్ల మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కుటుంబ సభ్యులు అధ్యక్షులుగా దాంట్లో ఎలక్షన్ అయ్యేటట్టు చేయాలి. ఎందుకంటే మనము వ్యక్తి లేకుండా పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు మహిళా సంఘాలకు ఇస్తున్నాం. ఆ డబ్బు తీసుకొని మనం ఏం చేయాలంటే బయటికి మెతికి ఏదు, మన ఇల్లు కట్టుకోవాలి. ఏమమ్మా, మన ఇల్లు మంచిగా గ్రౌండ్ కట్టుకోవాలి. ఐదు లక్షలు వాళ్ళకి గవర్నమెంట్ తీసుకోవాలి. తీసుకున్నాక ఈ మన మహిళా సంఘాలకు ఇచ్చే డబ్బు మిత్తిలేని ఉంటుంది కదా, మీద ఇంకొక అంతస్తు వేయాలి. వాళ్ళు ఒక్కడే కాదు, మీరు అందరు కూడా వేసుకోవచ్చు ఇల్లు, అర్థమే కదా. కింద మీద రెండు వేసుకోవాలి. ఫస్ట్ ఐదు లక్షలు తీసుకోవాలి, తర్వాత మహిళా సంఘాల పైసలు పెట్టి మీద కూడా వేయాలి. గ్రామంలో ఉన్నటువంటి పేద ఇల్లు కట్టుకునే విధంగా మేము కృషి చేస్తాం అన్న విషయాన్ని తెలియజేస్తూ, ఇదే విధంగా రాజీవ్ ఏది అవసరం అనుకుంటే అది చేయొచ్చు. మీ పథకం అనేది మీ ఇష్టం. అది లిస్టు పెట్టినాం, దాంట్లో అది చూసుకొని మన తమ్ముళ్ళు కూడా చెప్తారు మీకు ఏం కావాలి, ఏం పెట్టుకుంటే దరఖాస్తు అన్ని గైడెన్స్ ఇస్తారు. ఇది యువకులు పెట్టుకోవచ్చు, యువతులు పెట్టుకోవచ్చు, యాభై ఐదేళ్ల వరకు అందరు పెట్టుకోవచ్చు. ఇట్లాంటి పథకం దొరకదు మనకు. దీంట్లో ఎస్సీలు పెట్టుకోవచ్చు, ఎస్టీలు పెట్టుకోవచ్చు, బీసీలు పెట్టుకోవచ్చు, మైనార్టీలు పెట్టుకోవచ్చు, ఓసీలు కూడా పెట్టుకోవచ్చు. ఈబీసీ అని తీసుకొచ్చినాం. ఆరు వేల ఆరు వందల కోట్లు, ఆరు వేల ఆరు వందల కోట్లు. మన ఎంపీపీ గారు అడుగుతున్నారు ఏమైనా చదువుకోవాలా అంటుంది. చదువు కూడా అవసరం లేదమ్మో. అమ్మో ఈ ఎంప్లాయీస్ కు ఛాన్స్ లేదమ్మో. చేసినావా? Very good. లాస్ట్కి వస్తే కల్లా సీఎం గారు నన్ను అడిగేటట్టున్నాడు. ఏం జర నా నెంబర్ తీసుకో మా తమ్ముళ్ళ దగ్గర, నాకిట లిస్ట్ ఇచ్చారు అనుకో, ఫస్ట్ నీకే టిక్ చేస్తా. మాకు ఇప్పుడు ఇంట్లో అట్లే తమ్మి చెప్పేది ఇప్పుడు ఇంట్లో, ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇంట్లో ఎట్లా చేసిరంటే ఫస్ట్ ఏమో ఎల్ వన్ అన్నారు, ఎల్ టూ అన్నారు, ఎల్ త్రీ అన్నారు. మా వాళ్ళకి అర్థమైతలేదు, ఏంది సార్ ఇది, ఎల్ వన్ ఏంది, ఎల్ టూ ఏంది, ఎల్ త్రీ ఏంది, ఏం సార్ వాడు వచ్చి చదివిపోతున్నాడు, మా వాళ్ళు ఏమో శాంక్షన్ అయినాయి అనుకుంటున్నారు. మేము చెప్పలేక వస్తున్నాం అని చెప్తుంది ఊర్లలో మొత్తం అదే చెప్తుంది. ఇదంతా అర్థమైతలేదు అని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేసిందంటే మన గ్రామంలో ఉండే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇందిరమ్మ కమిటీ సభ్యులను చేసినాం. దాంట్లో మహిళల్ని కూడా పెట్టినాం, ఎస్సీ పెట్టినాం, ఎస్టీ పెట్టినాం, బీసీ పెట్టినాం, మహిళలు ఇద్దరు పెట్టినాం. వాళ్ళు రాసి ఇవ్వాలని పెట్టిండ్రు. ఏ ఊరిది ఆ ఊర్లో, మీ ఊరిది మీ ఊరిలో రాసి నాకు ఇవ్వాలి. ఇది కొత్తగా పెట్టి ఈనమ్మా నేను చెప్పినాక నువ్వు అట్లా కాడపడకు, నువ్వు నేను చెప్పినాక నేను. అయితే మీ గ్రామంలో ఉండే కమిటీ వాళ్ళందరూ కలిసి కూర్చొని మాకు రాసిస్తే నేను సంతకం పెడితే అది అప్రూవ్ అయినట్టు లెక్క. ఏది ఇండ్ల గురించి కానీ రేషన్ కార్డుల గురించి నేను అనుకుంటున్నా నా మనసుకు ఏమని, జూన్ రెండు తారీఖు రోజు మనం ఈ యొక్క పథకం ఎవరెవరికి శాంక్షన్ అయిందో డబ్బులు ఖాతాలు వేస్తాం. అంత లోపల మాకు చెప్పేటట్టుగా నాకు అనిపిస్తుంది మనసులో. ఏది ఏ ఊర్లో ఎవరికి ఇవ్వాలనో ఇందిరమ్మ కమిటీ సభ్యులు గ్రామం ఉంటారు కదా, మీరు మీరే సెలక్షన్ చేయాలి. ఎవరు పేదవాళ్ళు ఉన్నారు, ఎవరు ఉన్నారు అని చూసి మీరు మాకు లిస్ట్ ఇస్తే బహుశా దాన్ని మేము టిక్ పెడతామంటే అవే శాంక్షన్ అయిపోతుంది. అర్థమైందమ్మా? కాబట్టి దరఖాస్తు అయితే పెట్టిపోయాలి. మీరు బంతిలా కూర్చోబెట్టకపోతే వాళ్ళ వాళ్ళు డ్రా తీసిరనుకో, చిట్టి తీసిరనుకో, చిట్టి తీస్తే కూడా మన చిట్టి ఉండాలి కదా, దాంట్లో చిట్టి లేకుంటే డ్రా కూడా దేనికి రాదు. అర్థమే కదమ్మా? కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు ప్రభుత్వం ఆఖరి నిమిషంలో ఏం చేస్తుందో తెలియదు. ఇండ్లది కూడా గతంలో వేరే అనుకున్నాం, వేరే అయింది, ఇది ఏమైందో తెలియదు. కాబట్టి మనమైతే అప్లికేషన్ పెట్టి రెడీ ఉండాలి. అప్లికేషన్ పెట్టి ఉంటే అది ఎట్లయితే అట్లయితే, డ్రా తీస్తే డ్రాలైనా మనం వెళ్ళాలి, లేకపోతే మాకు లిస్ట్ ఇస్తే మేము మీకే ఇస్తాం, అంతే కదమ్మా. కాబట్టి ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు దీని గురించి తీసి పెట్టినాం. ఇది జూన్ రెండు తారీఖు రోజు ఖచ్చితంగా ఖాతాల్లో పడిపోతాయి. ఇది కాకుండా రైతు భరోసా కింద కూడా ఎకరానికి ఆరు వేల చొప్పున ఇప్పుడు పడుతున్నాయి, ఐదు ఎకరాల వరకు పడ్డాయి. మిగతా ఆరు వేల రూపాయలు జూన్ లో వేసేస్తాం. మిగతా ఆరు వేల రూపాయలు కూడా వంద కోట్లు పరిగి కాన్స్టిట్యున్సీకి పడుతున్నాయి. వస్తుండే వాళ్ళు కట్ చేసిపోతుండే, ఎప్పుడు కట్ చేసినా కూడా తెలియదు, కట్ చేసి పోతుండే అప్పుడు. ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు. ఇది ప్రజా ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజా ప్రభుత్వం. ప్రజలందరినీ కూడా సంతోషంగా ఉంచాలి, వాళ్ళకు రేషన్ బియ్యం ఉచితంగా సన్న బియ్యం ఇవ్వాలి, కరెంటు లేకుండా వాళ్ళ ఇళ్లలో ఉండేటట్టు చేయాలి. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వ్యవసాయానికి కరెంట్ లేకుండా చేసినప్పుడు బిల్లు గిట్ట కడితే మన కరెంటు ఏడి అని అడిగిన పరిగిలా పన్నెండు లక్షల రూపాయలు అవుతుండే అని చెప్పిండు. రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క దగ్గర దగ్గర ఇరవై ఒక్క సంవత్సరాలలో కరెంటు బిల్లు గిట్ట కట్టింటే ఒక్కరోజు ఒక్కొక్క మోటార్ ఉన్నా సరే ఇది పన్నెండు లక్షల రూపాయలు అవుతుండే. అక్కడక్కడ రెండు మోటార్లు కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇరవై నాలుగు లక్షల రూపాయలు అవుతుండే. ఇప్పుడు వాళ్ళకి సేవింగ్ నేను అఫీషియల్ గా తీసుకొని అసెంబ్లీలో మాట్లాడిన విషయం. కాబట్టి కాంగ్రెస్ మూలంగా ఒకరొకరికి ఎంత మేలు జరిగింది అని కనుక మనం లెక్కలు తీస్తే ఊర్లలో బయటపడుతుంది. కాబట్టి మీరే మన గ్రామంలో గత ప్రభుత్వంలో ఏం జరిగింది, మన ప్రభుత్వంలో ఏం జరిగింది, గత ప్రభుత్వం మనం ఎన్ని ఎన్ని ఇళ్ళు ఇచ్చినాం, ఈ ప్రభుత్వంలో ఎన్ని ఇచ్చారు, కాబట్టి మీరే కంపేర్ చేయాలి. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసింది బొమ్మిరెడ్డిపల్లికి? బీఆర్ఎస్ గవర్నమెంట్ లో రోడ్ వేసిరా, కాంగ్రెస్ గవర్నమెంట్ లో వేసినాం మనం రోడ్, అంతేనా కదా? నేను వచ్చినాకనే కదా అది. అదే విధంగా ఇప్పుడు ఇండ్లు మనం ఇస్తున్నాం, గతంలో ఇచ్చినాం. బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చినా ఒక్క ఇల్లైనా ఇయ్యలే. వాళ్ళు దొడ్డు బియ్యం ఇస్తే మనం సన్న బియ్యం ఇచ్చినాం, అర్థమే కదా? ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి పథకాలు. కాబట్టి మీకు అందరికీ నేను కోరేది ఒకటే, మనం తదాస్తు దేవతలు ఉంటారు పైన. తదాస్తు దేవతలు అంటే కాంగ్రెస్ పార్టీ చేసినవి చెప్పుకుంటూ పోతే ఇంకా ఇచ్చుకుంటూ పోతారు. కొంతమంది ఏం చేస్తారంటే ఎప్పటికి గులుగుతా ఉంటారు, గులుగుతా ఉంటారు. తదాస్తు అంటే ఏమైతుంది, అంతే సంగతిగా ఇక ఇక కింది కిందికి లోపలికి అయిపోతుంటారు వాళ్ళు. Day by day day by day లోపలికి అయిపోతారు. ఇక చెప్తుండాలి మనం ఎక్కడ పోయినా సరే ఇచ్చింది ఇచ్చినట్టు చెప్పాలి, మనం అబద్ధం చెప్పొద్దు, జూట చెప్పొద్దు. ఏమి ఇచ్చారు? మా బొమ్మిరెడ్డిపల్లికి కాంగ్రెస్ గవర్నమెంట్ లో రామ్మోహన్ రెడ్డి సాబ్ ఎమ్మెల్యే అయినాకనే రోడ్ వచ్చింది. ఏడవైనా చెప్తా పోతుండాలి మనం, అర్థమే కదా? రోడ్ అంటే మామూలు మాటనా? నాకు అప్పుడు ఇక్కడ మీటింగ్కి వచ్చినప్పుడు వాళ్ళు అందరు కలిసి చెప్పారు, మా మహిళలు డెలివరీ ఉంటే పోవాలంటే కష్టమైతే సార్ అని చెప్పారు. ఈ మాట నాకు చెట్టు కింద, యాప చెట్టు కింద, దేవుని కాడ, గుడి కాడ నాకు యాద ఉన్నది చెప్తున్నా. చెప్పినా లేదా మీరు ఆ మాట? ఏమా మరి
కానీ బస్సు లేదు సార్, మాకు నడుచుకుంటా పోవాలి. బస్సు లేదు మా ఊరికి.
ఆ ఆ రాత్రి పన్నెండున్నరకు బాలు తమ్ముడు మన గ్రామ కమిటీ అధ్యక్షులు వచ్చి అడిగితే నేను జానంపల్లి కాడ పనులుంటే ఆ పని రాత్రి అయిపోతే బండ్లన్నీ పంపించిన మన గ్రామం గురించి.
చెప్తలేరు మరి.
కాబట్టి మీరు అందరు కూడా ఏంటంటే మంచిని మంచిగా గౌరవించాలి. మంచి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పనులు చేస్తున్న దాన్ని మనం ప్రజలందరూ కూడా చెప్పాలి. మనం రుణమాఫీ కింద మన బొమ్మిరెడ్డిపల్లి గ్రామానికి మూడు లిస్టులు బ్యానర్లు కట్టబోతున్నాం. ఇక్కడ ఉన్న నాయకులందరూ గమనించాలి. ప్రతి గ్రామ పంచాయతీ దగ్గర బ్యానర్ కడతాం. ఇంతకుముందు మన బండెల్చెల్ల కోట్ల మైపాల్ రెడ్డి గారు ఎన్ని కోట్లు వచ్చినాయని చెప్పినా మనం ఏడు కోట్లు వచ్చినాయి. బ్యానర్ కడతాం ఆడ మూడు బ్యానర్లు కడతాం ప్రతి ఊర్లో. గ్రామ పంచాయతీ కాడ ఒకటి కడతాం, చౌరస్తా మీద ఇంకోటి కడతాం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, leader of the opposition Rahul Gandhi గారి ఆదేశాల ప్రకారం, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి గ్రామంలో కూడా గాంధీజీ గారి నేతృత్వంలో దేశానికి స్వాతంత్రం ఏ విధంగా వచ్చింది, ఏ విధంగా భూ సంస్కరణలు చేపట్టినాం, అదేవిధంగా రాజ్యాంగ రచన లోపల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి గురించి, సమానత్వం గురించి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఏ విధంగా రిజర్వేషన్స్ రావడం జరిగింది, స్వతంత్ర ప్రతిపత్తి కలిగి కలిగి ఉండాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ కానీ, హైకోర్టులు కానీ, సుప్రీంకోర్టులు కానీ బీజేపీ వాళ్ళు ఈరోజు పూర్తిగా దాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి సందర్భం లోపల ఈరోజు కాంగ్రెస్ పార్టీ పల్లె పల్లెకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సేవలు గతంలో మరియు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏడాదిన్నర లోపల చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను వివరించాలని ఒక కార్యక్రమం తీసుకొని మేము ప్రతి పల్లెకు వెళ్తున్నాం, ప్రతి పల్లెకు వస్తాం అన్న విషయాన్ని చెప్పడానికే ఈరోజు మన కుల్కచర్ల మండలం లోపల బండెల్చర్ల, బొమ్మరెడ్డిపల్లి గ్రామాల లోపల నిర్వహించడం అన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గతం లోపల బీఆర్ఎస్ వాళ్ళు దళితుని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి చేయలేదు, దళితులకు మూడెకరాల భూమి ఇస్తామని ఇవ్వలేదు, టూ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని ఎక్కడ కూడా మన కులచర్ల కానీ, పరిగి నియోజకవర్గం కానీ, వికారాబాద్లో కానీ ఒక్క ఇల్లు ఇవ్వలేదు. పరిగి నియోజకవర్గంలో నేను గతంలో ఇన్ఛార్జ్గా ఉండి నలభై రెండు వేల ఇండ్లని పరిగి నియోజకవర్గంలో నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మూడు వేల ఐదు వందల ఇండ్లు, గత సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇండ్లు, ఇప్పుడు ఏడు వేల ఇండ్లని నిర్మాణం చేయడానికి చాలా గ్రామాల్లో మేము ముగ్గులు పోసి పనులు కూడా ప్రారంభించడం జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా రుణమాఫీ మూడు వందల కోట్ల రూపాయల రుణమాఫీ చేసినాం. వంద కోట్లు గతంలో రైతు భరోసా కింద ఇచ్చినాం, ఇప్పుడు వంద కోట్లు రైతు భరోసా కింద ఇస్తున్నాం.
ఐదు వందల కోట్లు రైతుల ఖాతా లోపల వేయడం జరిగింది. భూమి లేని నిరుపేదలకు కూడా పన్నెండు వేల రూపాయలు రైతు భూమి లేని నిరుపేద కూలీల ఖాతాలో కూడా వేయడం జరుగుతుంది. ఇవే కాకుండా ఇంటికి కరెంటు ఉచితంగా చేసినాం. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో మొట్టమొదటి సంతకమే రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చినాం. ఒక్క కరెంటు మోటార్ ఉన్న రైతు కూడా పన్నెండు లక్షల రూపాయల వరకు కరెంటు మూలంగా ఆదా జరిగిందన్న విషయాన్ని కూడా ప్రజలకు తేట తెల్లం చేస్తున్నాం. అదేవిధంగా మనం అభివృద్ధి కార్యక్రమాలు, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పిస్తున్నాం. గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ అదేవిధంగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదివేల కోట్ల రూపాయలతో పేదవాళ్ళు ఒక పూట కూడా సరిగ్గా తిని తినలేని పరిస్థితిలో ఉండి దొడ్డు బియ్యం తినే పరిస్థితిలో ఉంటే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పేదవాడికి సన్న బియ్యం ఒక మనిషికి ఆరు కిలోల చొప్పున, నలుగురు ఇంట్లో ఉంటే ఇరవై నాలుగు కిలోలు, ఆరుగురు ఉంటే ముప్పై ఆరు కిలోలు అన్ని గ్రామాల్లో ఇస్తూ మేము దళితుల ఇళ్లకు వెళ్ళి వాళ్ళతో పాటు కలిసి భోజనం చేసే కార్యక్రమాన్ని అంగడిచెట్టంపల్లి పూడూరు మండలంలో స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి విద్యాపరంగా అభివృద్ధిలోకి రావాలని ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని స్టార్ట్ చేసినాం. ఆరోగ్యంగా ఉండాలని రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ పథకాన్ని స్టార్ట్ చేసినాం. మహిళా సంఘాలకు పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు వడ్డీ లేని రుణాన్ని ఇస్తున్నాం. ఈ విధంగా ఎన్నో పథకాలను తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో అన్ని వ్యవసాయ భూములకు కూడా సాగునీరు, తాగునీరు వచ్చే విధంగా కృషి చేస్తున్నాం. మన పరిగి నియోజకవర్గంలో కూడా సైదుపల్లి పక్కన కొందూరుకు వరకు పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ లో భాగంగా ఒక సాగునీటి ప్రాజెక్టును కూడా నిర్మాణం చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్. ధన్యవాదాలు.
ఒక నిమిషం.